సామాన్య ప్రజలకు కూడా న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉండాలనే సదుద్దేశంతో పనిచేసే ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అన్నారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. రంగారెడ్డి జిల్లా కోర్టు ఆవరణలో ఏర్పాటు చేసిన బతుకమ్మ సంబరాల్లో ఎమ్మెల్సీ కవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ, దేశంలో ఎక్కడా లేని విధంగా అడ్వకేట్ల సంక్షేమం కోసం 100 కోట్ల రూపాయలు కేటాయించిన ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వమని సగర్వంగా తెలియజేస్తున్నానన్నారు. తెలంగాణ ఉద్యమంలో న్యాయవాదులు కీలక పాత్ర పోషించారని కొనియాడారు. ఖమ్మం కోర్టులో ప్రతిరోజు తెలంగాణ గీతాలాపన చేసి కోర్టులోకి పోయేవాళ్లని ఎమ్మెల్సీ కవిత గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి జ్యుడిషియల్ రైట్స్ గురించి అర్థం కావాలన్న ఎమ్మెల్సీ కవిత న్యాయవాదుల డిమాండ్లను తప్పకుండా పరిశీలిస్తామన్నారు. అనంతరం అసెంబ్లీ ఆవరణలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో ఎమ్మెల్సీ కవిత పాల్గొన్నారు.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, ముత్యాల బిందె సముదితా నీళ్ళకు పోతే, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.